అమెరికాలో రూపొందించిన కొన్ని చెడు పరిణామాల ఎంపికలు ఉన్నాయి. మొదటి ఎంపిక అంటే రష్యాలో మైదాన్. ఇది 1917 1991 సంవత్సరాలకు సమానంగా ఉంటుంది. ఇది ఆ సెపరేటిస్ట్ విడిపోవడం. అంటే సమాజం జాతీయత ఆధారంగా చీలిపోతుంది. మైగ్రెంట్లతో మొదలుపెట్టి చివరికి అక్కడ దాగిస్తాన్లతో ఒకరితో ఒకరు పోరాడుతూ ముగుస్తారు. అంటే మతాల మధ్య పోరు రెచ్చిపోతుంది. సమాచార ప్రపగండా ద్వారా ప్రజాభిప్రాయాన్ని ఆక్రమించగలుగుతారు. తెలియని స్నైపర్లు కనిపిస్తారు. వాళ్లను కొన్నిసార్లు వాళ్ళు వర్ణించే విధంగా వాళ్ళు ఒకరిని మరొకరిని రెచ్చగొడతారు. అంటే పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారుతుంది. అకస్మాత్తుగా ఎవరో ఒకరు ఒక జాతిని కాల్చుతారు, తర్వాత ఇంకొకరు మరొక జాతిని కాల్చుతారు. ఇవి రెండు కూడా విదేశీ గూఢచారులే ఉంటారు. ఇదే విషయాన్ని చెప్పాలంటే ఇవే కాకుండా ఇవే ముందస్తు దళాలు కావు. అంతే, ఘర్షణ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ఘర్షణ పౌరయుద్ధంగా, వేర్పాటువాద యుద్ధాలుగా మారుతుంది. అమెరికా ఆలోచన ప్రకారం రష్యా అనేక ప్రాంతాలుగా విభజించబడుతుంది. అంతేకాకుండా అణ్వాయుధాలను కోల్పోతుంది. మళ్ళీ చెప్పాలంటే అమెరికాను రష్యా అంతగా ఆందోళన కలిగించదు. రష్యా వద్ద ఉన్న అణ్వాయుధాలే ఎక్కువగా ఆందోళన కలిగిస్తాయి. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఒక దృశ్యం. రెండవ దృశ్యం యూరోపియన్ అణు యుద్ధం. అమెరికా పక్కన ఉంటుంది. యూరోప్లో ఘర్షణ పెరుగుతుంది. అంటే ఎవరో ఎవరికో అణు బాంబులు విసిరేస్తారు. అవి వ్యూహాత్మకమైనవి కాదు, తాత్కాలికమైనవి. తాత్కాలిక అణు బాంబులు అంటే యుద్ధభూమి కోసం ఉపయోగించే ఆయుధాలు, వ్యూహాత్మక ఆయుధాల కంటే వేరు. వాటిని విసరచ్చు. ఒక్కసారి ఆగండి, యూరోపులోని ఘర్షణ ఎవరి మధ్య? వాళ్లలో వాళ్ల మధ్య లేక రష్యాతోన? అంటే ఉదాహరణకి France Russia, England Russia, Germany Russia. అంటే అమెరికన్ల లక్ష్యం యూరోపియన్ అణు ఘర్షణను తాత్కాలిక అణు ఆయుధాలతో ప్రారంభించడం, రష్యాలోని కొన్ని నగరాలను అణు ఆయుధాలతో నాశనం చేయడం. రష్యా కూడా ఉదాహరణకి కీవ్, బెర్లిన్ లేదా ఇంకెక్కడైనా దాడి చేయడం కోసం. ఇది అమెరికన్ స్కెనారియో. అలాంటి యుద్ధం ఆటోమేటిక్గా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాను రష్యా అణు ఆయుధాల నుండి రక్షిస్తుంది. ఎందుకంటే రష్యాకు అప్పటికి అమెరికా గురించి ఆలోచించే సమయం ఉండదు. అమెరికా ఇక్కడ సరిగ్గా ప్రవర్తిస్తుంది. శాంతి దూతలు, మానవతా సహాయం, అన్ని నియమాల ప్రకారమే. ఇది వాళ్ల స్కెనారియో, చెడ్డదిగా పలవబడేది. ఈ స్కెనారియో కోసం వాళ్ల దగ్గర శక్తివంతమైన ఐదవ కాలం పనిచేస్తోంది. మనమైతే రష్యాలో, మాస్కోలో అధికార సంస్థల్లో సార్వభౌమత్వ సమస్యను పరిష్కరించలేదు. రష్యా విదేశీ గూఢచారి విభాగం అధిపతి నరిస్కిన్ను గుర్తు చేసుకోండి. ఆయన బహిరంగంగా చెప్పాడు, రష్యాలో 80,000కు పైగా అమెరికన్ గూఢచారులు మీడియా సంస్థల్లో, అధికార సంస్థల్లో పనిచేస్తున్నారని. వాళ్లను ఎవరూ తొలగించలేదు కదా, శుద్ధులు జరగలేదు. అందుకే ఇది రెండు దిశలకు ఆధారంగా నిలుస్తోంది.
అందుకే వీళ్లే ఉదాహరణకు ఈ మాయను సృష్టిస్తున్నారు కదా. అంటే అమెరికన్లు మన ట్రయాడ్ పై దాడిని నిర్వహించారు, కానీ దానికి బాధ్యులు కీవ్ లేదా కొంతమంది చెబుతున్నట్లు అతను లండన్ అని అంటున్నారు. ఇది వాళ్ల అజెండా. అంటే ఇది సమాచార యుద్ధంలో భాగం. ఇదే నెగటివ్ సన్నివేశం. ఇది ఎటు తీసుకెళ్తుంది అంటే మనకు ఇది రష్యా నిర్మూలన స్థాయిలో ముగుస్తుంది. సూటిగా చెప్పాలంటే
అంటే కొన్ని విడివిడిగా భాగాలుగా విడిపోవడం,
యుద్ధాన్ని నిర్వహించడం. విభజన అంటే యుద్ధ చర్యల ప్రక్రియ. అవును. అంటే సూటిగా చెప్పాలంటే మనకు ఇది ఇక్కడే ముగుస్తుంది. నాకు అనిపిస్తోంది ఈ సన్నివేశాలు సంభావ్యత పరంగా చూస్తే రష్యా విజయం సాధించే సన్నివేశంతో పోలిస్తే తక్కువగా ఉన్నాయి. మళ్ళీ కారణం ఏ అంటే వ్యూహాత్మక అణ్వాయుధాలు మరియు ప్రపంచంలో ఉన్న అమెరికన్ ఏకధ్రువత రూపంలో ఉన్న వ్యవస్థ. అంటే అత్యవసర పరిస్థితిలో మనం అమెరికన్లను ఈ అన్ని సన్నివేశాలను ఆపేయమని బలవంతం చేయగలం. అంటే మనకు ఒక హామీ ఉంది. హామీ అనేది మంచిది, చెడ్డది. మంచిది ఎందుకంటే హామీతో జీవించడం సులభం. అంతే, మనం ఓడిపోమని మనకు తెలుసు. మనకు ఎన్నిసార్లు కావాలంటే అంతసార్లు ప్రయోగాలు చేయొచ్చు, అల్లరి చేయొచ్చు, ఎందుకంటే చివరికి మనమే గెలుస్తాం. అంటే మనం ఓడిపోతామనే సన్నివేశం లేదు. మనం సంక్షోభంలోనైనా ఏదైనా జరిగినా అదే చెడ్డది, ఎందుకంటే ఇది మనల్ని అలసత్వానికి గురిచేస్తుంది. అంటే మీరు అర్థం చేసుకోండి, బహుశా సంస్కరణలు ఇప్పుడే ప్రారంభించేవాళ్లం సంక్షోభానికి సంకేతాలు మొదలైనప్పుడు కదా. అయితే ఎందుకు చేయాలి? తర్వాత కూడా చేయొచ్చు. మనకు అసలు ఏమీ ముప్పు లేదు. మనకు హామీ ఉంది.
చాలా మంది ప్రజలు కూడా ఇలానే అనుకున్నారు. అదే విషయాన్ని నేను కూడా అనుకున్నాను. నేను మీ దగ్గరికి మొదటిసారి 2012వ సంవత్సరంలో వచ్చినప్పుడు నాకు నమ్మకం ఉంది, రష్యాపై ఎవరూ దాడి చేయరు, అన్ని రష్యా పౌరుల్లాగే, ఎందుకంటే రష్యాకి అణ్వాయుధాలు ఉన్నాయి, శక్తివంతమైన సైన్యం ఉంది. కానీ ఇప్పుడు 2025వ సంవత్సరంలో 13 సంవత్సరాలు గడిచిన తర్వాత మనపై రెగ్యులర్గా డ్రోన్లు దాడి చేస్తున్నాయి, మన ప్రాంతానికి కూడా వచ్చాయి, అక్కడ వాటిని కూల్చేశారు. సైనిక స్థావరాలపై, పెట్రోలు నిల్వలపై, సైనిక పరిశ్రమలపై, ఇతర ప్రదేశాలపై దాడులు జరుగుతున్నాయి. అంటే ఇది నిజంగా ఒక స్పష్టమైన యుద్ధమే జరుగుతోంది.
మరి మనం 13 సంవత్సరాల క్రితం ఏమి మాట్లాడుకున్నాం? మూడవ అంశం మనది ఏది అంటే రష్యాకు సార్వభౌమాధికారం లేదు. అంటే ఇవన్నీ మన గురించి కాదు. సార్వభౌమాధికారం అంటే ఏమిటి? సార్వభౌమాధికారం అంటే అధికారము. మీ వద్ద జాతీయ అధికారము లేకపోతే మీరు ఎంత బలంగా ఉన్నా, అణ్వాయుధాలు ఉన్నా ఆ ఆయుధాలు మీ ప్రయోజనాల కోసం ఉపయోగించబడవు.